మార్చి 4, 2023న బీహార్లో 22 ఏళ్ల సురేంద్ర కుమార్ తన వివాహ వేడుకలో వధువు మెడలో దండ వేసిన తర్వాత అదే స్టేజ్పై గుండెపోటుతో మరణించాడు. అయితే డీజే సౌండ్ వల్లే గుండెపోటు వచ్చిందని అతని కుటుంబ సభ్యులు తెలిపారు. తెలంగాణలో 19 ఏళ్ల వ్యక్తి బంధువు పెళ్లి వేడుకలో డాన్స్ చేస్తూ కుప్పకూలిపోయాడు. హైదరాబాద్లో ఓ వ్యక్తి కూతురు పెళ్లిలో అల్లుడు కాళ్లు కడుగుతూ గుండెపోటుతో కూలబడిపోయాడు. గత కొన్ని నెలలుగా భారతదేశంలో ఇలా గుండెపోట్ల వల్ల మనుషులు అకస్మాత్తుగా కుప్పకూలి చనిపోయిన ఘటనలు కోకొల్లలు. అయితే అధిక శబ్దాలు కూడా దీనికి ఒక కారణమని కొన్ని సర్వేలు చెబుతున్నాయి. నవంబర్ 2019లో యూరోపియన్ హార్ట్ జర్నల్లో ప్రచురించిన ఒక అధ్యయనం ప్రకారం అధిక శబ్దాలు మనిషిని బలహీనంగా చేస్తాయి. పూర్తి ఆరోగ్యంగా ఉన్న 500 మంది మధ్య వయస్కుల్లో ఓ పరిశోధన చేశారు. ఈ 500 మంది ప్రతిరోజు రకరకాల శబ్దాలు వినేలా చేశారు. 5 ఏళ్ల పాటు నిర్వహించిన ఈ అధ్యయనంలో ఎలాంటి లక్షణాలు లేని వ్యక్తులు కూడా గుండె జబ్బులకు గురవుతున్నట్లు తేలింది. జర్మనీలోని మెయిన్స్ యూనివర్సిటీ మెడికల్ సెంటర్లో 35 నుంచి 74 సంవత్సరాల వయస్సు గల ఇదే విధమైన అధ్యయనం నిర్వహించారు. ఎలాంటి శబ్దమైనా నిర్దిష్ట పరిమితికి మించి వింటే అది గుండెపై హానికరమైన ప్రభావాన్ని చూపుతోందని అధ్యయనం వెల్లడించింది. ఇలాంటి శబ్దాల వల్ల గుండెపోటు, బ్రెయిన్ స్ట్రోక్ మరియు రక్తం గడ్డకట్టడం వంటి ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అధిక శబ్దాలు విన్నప్పుడు గుండె పై భాగంలోని రెండు గదులకు రక్తం సరిగా చేరదు. దీని కారణంగా క్రింది గదుల్లో రక్త ప్రసరణ కూడా దెబ్బతింటుంది. అది గుండెపోటుకు దారితీస్తుంది. 15 నిమిషాల పాటు 50 నుంచి 70 డెసిబుల్స్ కంటే ఎక్కువ శబ్దం వింటే అది ఒక వ్యక్తి యొక్క గుండెను ప్రభావితం చేస్తుంది. 60 డెసిబుల్స్ కంటే ఎక్కువ సంగీతాన్ని వినడానికి అలవాటు పడితే వినికిడి శక్తి కూడా కోల్పోవచ్చు. మానవ శరీరానికి సంగీతం ఒక థెరపీ లాంటిది. కానీ అదే సంగీతం పరిమితి దాటితే ప్రతికూల ప్రభావాన్ని చూపి గుండెలు ఆపేస్తోందట. వినోదం కోసం సంగీతం వినడం తప్పు కాదు, కానీ ఆ వినోదం ఖరీదు ఒక మనిషి ప్రాణం కాకుండా చూసుకోవడం అందరి బాధ్యత. అందుకే ఈ ముఖ్యమైన సమాచారాన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.